వచ్చింది. మన తెలుగు ప్రజల యొక్క పౌరుషాన్ని, ఆత్మగౌరవాన్ని ఢిల్లీ పాలకుల ముందు మోడీ పాదాల దగ్గర తాకట్టు పెట్టి మన అంతర్జాతీయంగా తెలుగు ప్రజల యొక్క పరువు ప్రతిష్టలను దెబ్బతీసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడికి, జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఇంతవరకు దేశ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేదు ఇంత లొంగిపోటు. మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాల యొక్క ఇండెక్స్ తీస్తే, ఇందాక శోభనాద్రీశ్వరరావు గారు చెప్పారు, ఆల్ఫాబెటికల్లో మొదటి స్థానంలో ఉంటుంది, ఆత్మగౌరవంలో ఆఖరి స్థానంలో తెచ్చిన ఈ ఘనత వీళ్ళది. అందుకని తిరిగి తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని, ఆత్మ పౌరుషాన్ని ముందుకు తెచ్చి అగ్రస్థానంలో నిలబెట్టడం అనేది ఈరోజు మన ప్రథమ కర్తవ్యం. తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవం నిలబడాలంటే మోడీని, మోడీకి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి పార్టీలని, ఆ కూటముల్ని ఓడిస్తేనే మొత్తం దేశం ముందు తెలుగు ప్రజల యొక్క గౌరవం నిలబడుతుందని చెప్పి నేను ఇక్కడ ప్రకటించదలుచుకున్నాను. ఇది ఈరోజు ముఖ్యమైనటువంటి మన సవాలుకు సంబంధించిన. అందుకని ఎన్ని సంఘాలు, ఎన్ని పార్టీలు, ఎన్ని సంస్థలు ఇక్కడ చేరి విడివిడిగా చూస్తే చిన్నవాళ్లే, కానీ కలిస్తే పెద్ద శక్తి. చలిచీమల చేత చిక్కి బలవంతమైన సర్పమైనా చావదే సుమతి అన్నారు పెద్దలు. ఈ చలిచీమల చేతులు ఇది చావక తప్పదు, ఎన్డీఏ గద్దె దిగ తప్పదు అనేటువంటిది తెలుగు ప్రజలు ఈరోజు రుజువు చేయాలి. మొన్న మొన్న మోడీ మన రాష్ట్రాన్ని సందర్శించాడు. ఆయన చంద్రబాబు నాయుడుకి ఓటేయమని చెప్పలేదు, జగన్మోహన్ రెడ్డిని గద్దె దించమని చెప్పలేదు. అంటే ఇద్దరూ కావాలి, ఇద్దరు మద్దతు కావాలి. ఇంత నగ్నంగా, ఇంత బహిరంగంగా ఈ రెండు పార్టీలను చేతిలో పెట్టుకొని తోలుబొమ్మలు ఆడిస్తున్నట్టు ఆడిస్తూ ఉంటే, వీళ్ళు తోక ఆడిస్తూ ఆయన వెనక తిరుగుతూ ఉంటే, వీళ్ళ వీళ్ళని బలపరిచేటువంటిది సిగ్గుతో మనం సిగ్గుపడాలి, తెలుగు ప్రజలు సిగ్గుపడాలి వీళ్ళని బలపరుస్తున్నందుకు. ఏం చెప్పాడు ఆయన? పదేళ్లలో ఏం సాధించారని చెప్పాడు? పదేళ్లలో చంద్రబాబు నాయుడు గారు ఒక సూపర్ బాయ్ దీనిలాగా స్తోత్రాల్లాగా పలికారు మోడీ, చంద్రబాబు నాయుడు గారు. పదకొండు ఘనమైన యూనివర్సిటీలు తెచ్చి ఇచ్చారట మనకి. ఇది వాళ్ళు చెప్పుకుంది, పదే పదే చెప్పుకుంది. ఇది ఒకళ్ళ మించి ఒకరు పోటీలు పడి ఇదే తెలుగు ప్రజలు కోరుకుంది. వాటికి కూడా క్యాంపస్లో వాటికి ఫ్యాకల్టీ లేదు, వాటికి గుర్తింపు లేదు. నేను విజయవాడలో, ఆయన చెబుతున్నాడు, విజయవాడలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ అని పెట్టారు. ఎక్కడైనా ఎత్తుక్కోవాల్సి వస్తుంది, ఎక్కడ నేను మా వాళ్ళందరినీ అడిగాను ఎక్కడుందని, ఎత్తుక్కోవాల్సి వస్తుంది అనమాట. ఇటువంటి అప అపభ్రంశపు మాటలు చెప్పి ప్రజలను ఆకర్షించాలనుకుంటే ఎక్కడ సాధ్యం? హోదా గురించి లేదు, ప్రత్యేక మన విభజన హామీల గురించి లేదు, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి లేదు, కడప ఉక్కు ఫ్యాక్టరీ లేదు, ఆఖరికి చిలకలూరుపేటలో కోతవేడు దూరంలో ఉన్నటువంటి అమరావతి గురించి ప్రస్తావన కూడా లేదు. అమరావతికి వచ్చి ఆయన నీళ్లు మట్టి చల్లిపోయాడు, దుమ్ము కొట్టి మన మొఖాన. ఈరోజు అమరావతి రాజధాని లేదు. షర్మిల గారు చెప్పారు, మనం రాజధాని లేనటువంటి రాష్ట్రంగా మనం అవమానకరమైన పరిస్థితిని ఎదుర్కొంటూ ఉంటే దాని గురించి కనీసం మాట మాత్రం నేనే నిర్మించాను, నేనే నిర్మించాను చంద్రబాబు నాయుడు హైదరాబాద్ గురించి చెప్పుకుంటాడు. బహుశా రేపు పొద్దున ఎన్నికల ప్రచారంలో గోల్కొండ, చార్మినార్ కూడా నేనే నిర్మించానని చెబుతాడేమో.
హైదరాబాదు, విశాఖపట్నం లాంటి మహానగరాలు నిర్మించడానికి కారణం ఆ రోజు నిజాం నవాబు బ్రిటిష్ వాళ్ళ నుంచి పోరాడినటువంటి స్వాతంత్ర సమరయోధులు, కమ్యూనిస్ట్ పార్టీ నిజాం నవర సమరయోధులకు వ్యతిరేకంగా పోరాడి హైదరాబాద్ విముక్తి చేసి కమ్యూనిస్ట్ పార్టీ అగ్రభాగం నిలబెట్టింది హైదరాబాద్. ఆ తర్వాత నెహ్రూ విజన్, ప్రభుత్వ రంగాన్ని తెచ్చి నెహ్రూ విజన్ హైదరాబాద్ విషయానికి ప్రాణం పోసింది. మూడో శక్తి సోవియట్ యూనియన్. ఆ రోజు కమ్యూనిస్ట్ రాజ్యం సోవియట్ యూనియన్ మన టెక్నాలజీ నిస్వార్థంగా సహాయం చేసి ఈ రోజు విశాఖపట్నం మొత్తం వాళ్ళ టెక్నాలజీ మీద నడుస్తున్నది. హైదరాబాద్ ప్రభుత్వ రంగంతో వాళ్ళ టెక్నాలజీ ఉంది. ఇప్పుడు కొత్త టెక్నాలజీ ఏం రాలేదేనా? మనం ఫైవ్ జీ తేవడానికి ఇటు అడుగు తింటున్నాం. ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో వాళ్ళ దిక్కులు చూస్తా ఉన్నాము. క్వాంటమ్ కంప్యూటర్స్ లో ఎక్కడున్నాం మనము? ఏ టెక్నాలజీలో మనం అడ్వాన్స్ గా ఉన్నాం చెప్పండి. పదేళ్లలో ఏం తెచ్చిచ్చారు? చివరికి న్యూక్లియర్ సైన్స్ తో సహా ఏం తెచ్చిచ్చారు మనకి? దేంట్లో ఎలక్ట్రల్ ఎలక్ట్రల్ బాండ్స్ లో ఎలక్ట్రల్ బాండ్స్ లో ముందున్నాం. అది అప్రదిష్ట. కనీసం ఎలక్ట్రల్ బాండ్స్ అని చెప్పారు శివాజీ గారు. ఎలక్ట్రల్ బాండ్స్ లో మూడు వందల పాతిక కోట్లు అందుకున్న జగన్మోహన్ రెడ్డి గారి, రెండు వందల ముప్పై కోట్లు అందుకున్న చంద్రబాబు నాయుడు గారు తేలు పుట్టిన దొంగలాగా ఉన్నారు, మాట్లాడరు. ఇది తప్పు, అది అక్రమం, రాజ్యాంగ విరుద్ధం అని సుప్రీంకోర్టు చేస్తే రాజ్యాంగ విరుద్ధంగా అక్రమ బాండ్లు తీసుకున్నటువంటి వాళ్ళు వీళ్ళు ఎవరిని ఇవ్వద్దా? ఏం మాట్లాడకుండా ఈరోజు ఆయన చుట్టూ తిరుగుతున్నారంటే ఇటువంటి అవినీతి, ఎంత పెద్ద అవినీతి, ఆరు వేల తొమ్మిది వందల కోట్లు ఒక పార్టీకి ఆరు వేల తొమ్మిది వందల కోట్లు తీసుకున్నారు. ఎవరెవరు ఇచ్చారో చెప్పండి, చెప్పరు. వీళ్ళని ప్రకటించాలి కదా, ఎవరు ఇచ్చారు? చంద్రబాబు నాయుడు ప్రకటించాలి, జగన్మోహన్ రెడ్డి ప్రకటించాలి, మోడీ ప్రకటించడు. కాబట్టి అవినీతి నేను నిజాయితీ పరు నిజాయితీ పరు అని చెప్పుకుంటే ఉపయోగం ఉంది. అవినీతిలో ఆరితేరిన షట్చక్రవర్తిలో ఒక చక్రవర్తి అనుకోవాలి, అవినీతి చక్రవర్తి ఈరోజు మోడీ. అవినీతి మహాచక్రవర్తి, మామూలు చక్రవర్తి కాదు. కంటికి కనపడని విధంగా దేశాన్ని దోచేసి వాళ్ళందరికీ ఆదాని అంబానీలకు అందరికీ దోచి మన ఆంధ్రప్రదేశ్ కూడా బహిరంగ మార్కెట్లో అమ్మేస్తున్నారు. పోర్ట్లు అమ్మి, రోడ్లు అమ్మి, అడవులు అమ్మి, భూములన్నీ కట్టబెట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎక్కడుంది? దిక్కు దివాణం లేకుండా మిగిలిపోతుంది ఆంధ్రప్రదేశ్. ఈ రకంగా దేశాన్ని అమ్మకం పెట్టిన మోడీ, ఆ మోడీకి ఆంధ్ర ప్రజల ప్రయోజనాలని తాకట్టు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నికల్లో ఓడించడం అనే ఒక లక్ష్యంతో ఈరోజు అందరం ఒక వేదిక మీదకి వచ్చాం. షర్మిలా గారు చెప్పినట్లుగా మేము అందరం కూడా మాట్లాడుకుని రెండు అంశాలను, ఒకటి ఉమ్మడి పోరాటం, ఇక్కడ లాజిస్టిక్స్ మన వాళ్ళు బాగా ఆర్టికులేట్ గా పెట్టారు, విజయరావు గారు అనుకుంటా రాసింది ప్రోగ్రామ్, శోభనాగేశ్వరరావు గారు కూడా రాశారు, చెప్పారు. ఈ ప్రోగ్రాం ప్రజల్లోకి తీసుకుపోయి ఈ ఈ ప్రజల సంక్షేమానికి సంబంధించి, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అంశాలతో పాటు దీనికి ఆతంకంగా ఉన్న వాళ్ళని ఓడించేదానికి ఈ పార్టీలు సీట్లు సర్దుబాటు కూడా చేసుకుని ఉమ్మడిగా ప్రజల ముందుకు రేపు పోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అందుకు చర్చలు సన్నాహాలు కూడా జరుగుతున్నాయి. మేము అందరం కూడా ప్రజల ముందుకు వచ్చి ఒక ప్రజలకు ఒక ఈ రాష్ట్రానికి ఒక మార్గం చూపడానికి కలిసికట్టుగా పోరాడతామని చెప్పని నేను హామీ ఇస్తూ మరొకసారి చొరవ తీసుకున్న శోభనాగేశ్వరరావు గారికి, విజయరావు గారికి, హాజరైన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.